తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలో వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో మెయిన్ పేజ్ ఎడిషన్ ఒకసారి మనం చూసుకుందాం. తెలంగాణ మహిళా జవాన్ అనుమానాస్పద మృతి. గుజరాత్లో విధుల్లో ఉన్న సమయంలోనే క్వార్టర్స్లో ఉరివేసుకుని చనిపోయిన జవాన్ గంగా భవానీ మృతిపై కుటుంబ సభ్యులు అనుమానాలు. అనుమానాలు అంటే ఈసారి ఏంటంటే ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి దాడులు, మహిళలపైన దాడులు, అదేవిధంగా అత్యాచారాల ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పిఎంఓ రిపోర్ట్లో ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ఈనాడు ఇట్లా జవాన్ల పైన కూడా దాడులు జరుగుతున్న విశేషం మనం చూసుకోవచ్చు, ఏదైతే బార్డర్స్లో, సెక్యూరిటీ ఫోర్సెస్లో. కానీ దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఏదైతే అనుమానాస్పద మృతి ఉంది, కుటుంబ సభ్యులకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పిఎంఓ రిపోర్టు వాళ్ళకి ప్రజెంటేషన్ ఇస్తే వారికి కూడా క్లారిటీగా ఉంటుంది. సో అసలు అనుమానాస్పద ఆ, ఏ విధంగా చనిపోయింది, ఎందుకు చనిపోయింది, ఉరి ఎందుకు వేసుకుంది, సో ఉరి వేసుకోకముందు ఏమైనా ఘటనలు జరిగినాయా, ఖచ్చితంగా ఇవి తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు న్యాయం చేస్తాం, ఇల్లు కేటాయించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. మా ప్రభుత్వం ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపింది. వృత్తిపరమైన గౌరవం మనకు మనమే పెంచుకోవాలి. C M Revanth Reddy Jawaharlal Nehru journalist housing society సభ్యులకు భూ భూ కేటాయింపు పత్రాలు పంపిణీ చేశారు. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో సభ్యులకు భూ కేటాయింపు పత్రాలు పంపిణీ కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరై ప్రసంగించారు. గతంలో జర్నలిస్టులకు ఇల్లులు కేటాయించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. సామాన్యుడు పరిష్కరించుకోవాల్సిన వ్యక్తులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అలా వ్యవహరించినప్పుడే సమస్యను పరిష్కరించుకోవచ్చు. మా ప్రభుత్వం అనేక సమస్యలు పరిష్కారం చూపింది. ఆ వృత్తిపరమైన గౌరవం మనకు మనమే పెంచుకోవాలని వాస్తవం. మరి నాడు జర్నలిస్టులు కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఎప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పొద్దున్న సాయంత్రం వరకు అనే కాదు, ఏ సంఘటనలు జరిగినా వెళ్ళి రిపోర్టింగ్ చేయడం కానీ, దాన్ని న్యూస్ ప్రజెంటేషన్ చెప్పడం కానీ జర్నలిస్టుల కృషి చాలా క్రియాశీలకంగా ఉంటుంది. కాబట్టి ఈనాడు ఆ ఉన్నటువంటి జర్నలిస్టులకి భూ భూ కేటాయింపు చేయడం చాలా సంతోషకర విషయం. సో ఎంతోమంది జర్నలిస్టులు కూడా ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఆ, ఖచ్చితంగా భూ భూ కేటాయింపు జరగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. ఖైరతాబాద్ మహాగణపతి వద్ద భక్తుల సందడి. ప్రపంచవ్యాప్తంగా భాగ్యనగరానికి ప్రత్యేకత తీసుకొచ్చిన ఖైరతాబాద్ గణపతి వద్ద కోలాహలం ప్రారంభమైంది. ఆదివారం కేంద్ర ఖైరతా ఖైరతాబాద్ మహాగణపతి వద్ద భక్తులు సందడి నెలకొంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, భాజపా నాయకుడు లక్ష్మణ్, కార్యకర్తలు మహాగణపతి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. మరి ఈనాడు టోటల్లో హైదరాబాద్ సిటీలో అత్యంత భారీ మహాగణపతి ఉన్నాడంటే ఖైరతాబాద్ లో ఉన్నాడు. కాబట్టి అక్కడికి సినీ ప్రముఖులు అయితేనేమి, రాజకీయవేత్తలు అయితేనేమి, ఇండస్ట్రియలిస్ట్ అయితేనేమి ఉన్నటువంటి భక్తులు అందరూ అక్కడికి విజిట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ భక్తులతోని కోలాహలంగా మారిన సంగతి మనకి తెలిసిందే.
హైడ్రా ఒక పబ్లిసిటీ స్టంట్, దాని గుట్టును త్వరలోనే రట్టు చేస్తా. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అక్రమ కట్టడాలపైకి బుల్డోజర్లు నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తుంది. సబితా గారు, మీరేమైనా ఫామ్ హౌస్లు ఉంటే చెప్పండి, దాన్ని గుట్టు రట్టు చేస్తా అంటే ఆయన ఏమి పోయి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కబ్జా చేసుకుంటలేరు. మీలాగా చెరువులు కబ్జాలు చేసి ఇష్టం వచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చి మీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చి అధికారులను బెదిరించి పర్మిషన్లు తెచ్చుకున్నారు కాబట్టి ఈనాడు హైడ్రా కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంటుంది. గుట్టు రట్టు చేసేది ఏమంటే మీ గుట్టు రట్టు కాకుండా చూసుకోరు. ఏమైనా ఉంటే మీకు తెలిసిన నాయకులు ఏమైనా ఫామ్ హౌస్లు ఉంటే ఏమైనా ఫిరాయింపులు చేసి మీ ద్వారా అప్పేయాలని చెప్పి చేస్తున్నారేమో కానీ గుట్టు రట్టు చేసేది ఏం లేదు. మీ గుట్టు రట్టు కాకుండా ఏమైనా ఉంటే చూసుకోరు. మీ ఫామ్ హౌస్లు, విల్లాలు, గెస్ట్ హౌస్లు, చెరువులు కబ్జాలు చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల కన్స్ట్రక్షన్ అయితే గా గుట్టు రట్టు కాకుండా ఏమైనా ప్రయత్నం చేస్తే చేసుకోరు. మీరు గుట్టు రట్టు చేసేది ప్రభుత్వం ఏం లేదా, గుట్టు రట్టు చేస్తుందంట మేడం. పేదల రోదనలు, చెరువులు కబ్జా చేసి అమ్ముకున్న నేతలు బాగానే ఉన్నారు, లంచాలు మింగి పర్మిషన్లు ఇచ్చిన అధికారులు బాగానే ఉన్నారు, లాభాలు పొందిన బిల్డర్లు కాంట్రాక్టర్లు బాగానే ఉన్నారు, కొన్న మేము మోసపోయాము దేవుడా. వాస్తవానికి ఈ నిరుపేదల ప్రజల గురించి కూడా ఆలోచించాలి. ఈనాడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, పార్టీల నాయకులను అందరినీ కూలగొట్టాలి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి నిరుపేదలకు ఎవరైతే బడాబాబులు కబ్జాలు చేసి పర్మిషన్స్ తీసుకొచ్చి నిరుపేదలకి తక్కువ ధరకి అమ్ముతామని చెప్పేసి ఆశ చూపించి నిరుపేదలకు అమ్మినారు కాబట్టి ఆ బాధ్యత కూడా అధికారులు తీసుకోవాలి. అధిప అధికారుల పైన కూడా వేటు వేయాలి. ఉన్నటువంటి ఏదైతే బిల్డర్లు వాళ్ళు ఉన్నారో ఇల్లీగల్ గా తక్కువ సొమ్ముకి అమ్ముతున్నామని చెప్పేసి నిరుపేదలను ఆకర్షించి అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి అమ్మినారు. ఈనాడు నిరుపేదలు కూడా చాలా బాధపడుతున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ గారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి వీరు అధికారులు కూర్చొని నిరుపేదల గురించి ఆలోచించాలి. సో అక్కడ ఏదైతే అధికారులు నిర్లక్ష్యం ఉన్నటువంటి కబ్జాలు చేసినటువంటి నాయకుడి ఆ బాధ్యత వహించాలి. నిరుపేదలకు మరలా డబ్బులు ఇచ్చే విధంగా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మేము కోరుతాం. అప్పుడు నిరుపేదలకి కొంచెం సహాయార్థకంగా ఉంటుంది. ఇంటింటికి భగీరథ మంచినీరు సదుపాయం సరిగా అందకపాయే. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ సుఖ సుఖ సంతోషాలతో ఉంటారని, తెలంగాణ రాష్ట్రంలో అన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని అనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నో ఉద్యమాలలో పాల్గొని స్వచ్ఛమైన ఉద్యమకారులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే మన తెలంగాణ రాష్ట్రం మిగతా టూ రెండో పేపర్ ఉంది. సో ఇంటింటికి మిషన్ భగీరథ నీరు సదుపాయం సరిగ్గా అందకపాయే అని చెప్పేసి ఈనాడు అంటున్నారు కాబట్టి అది ఎవరి నిర్లక్ష్యం, గత ప్రభుత్వము తీసుకున్నటువంటి మిషన్ ఆ భగీరథలో భాగంగా ప్రతి ఒక్కరికి నీళ్లు అందించాలి. కానీ ఈనాడు కొన్ని గ్రామాల్లో తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. నీళ్లు ఫిల్టర్ నీళ్లు కొని తాగేటటువంటి ప్రసక్తి ఉంది కాబట్టి దాన్ని ఇన్కంప్లీట్ మిషన్ గా మనం పేర్కొనవచ్చు. ఇప్పటి కూడా ఇంకా ఎంతో మంది మిషన్ భగీరథ లైన్లు లేనటువంటి గ్రామాలు మనం చూడొచ్చు.
మాదాపూర్లో అక్రమాలు కూల్చివేతలు, కన్నీటి పర్యంతమైన యజమానులు. సున్నం చెరువు పరిధిలో అక్ర అక్రమాలు, ఇరవై ఆరు ఎకరాల్లో ఈ చెరువు భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు. మాదాపూర్లో అక్రమ కూల్చివేతలు, ఖచ్చితంగా ఉన్నటువంటి కూల్చివేతలు జరగాలి. ఖచ్చితంగా హైడ్రా కమిషన్ మంచి నిర్ణయమే. ఈనాడు వందల ఇల్లులు కూలొచ్చు నిరుపేదలై, కానీ ఆ వందల ఇల్లులు కూలడం వల్ల వేల మంది సంతోషంగా ఉంటారు. ఉన్నటువంటి వర్షాకాలంలో ఆ నాలాలు కబ్జా కావడంతో ఉన్నటువంటి సిటీలోకి నీళ్లు రావడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూల్చి కాలువలను పునరుద్ధరిస్తే ఆ నీరన్నీ వేరే చెరువులకు పోతాయి, ఆ చెరువుల నీళ్లు వేరే చెరువులకు పోతాయి. కాబట్టి ఈ పూడికతీతల పనులు మరలా జరగాలి. సో ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారులు కూడా దీన్ని బాధ్యత వహించాలి. తొమ్మిదో తరగతి విద్యార్థికి గర్భం. సిద్దిపేటలో జిల్లాలో దారుణమైన ఘటన. కారణం ఆ ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు తెలియకుండా ఒకరు వెళ్ళి అత్యాచారం. కన్న తల్లి తల్లి కన్నీరు మున్నీరు దుబ్బాక మండలంలో ఘటన. సో ఈ విధంగా మరి ఉన్నటువంటి చిన్న పిల్లల పైన కూడా ఘటనలు జరగడం చాలా బాధాకరం. ఏదైతే ఈనాడు కర్ణాటకలో జరిగిందో డాక్టర్ పైన అత్యాచారాలు, అప్పటి నుంచి ఉవ్వెత్తున లేస్తున్నారు. ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ అసోసియేషన్స్ కానీ, ఉన్నటువంటి మహిళా సంఘాలు కానీ మహిళలకు భద్రత భద్రత లేదన్నట్టుగా మరి ఈనాడు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాలు కూడా ఈ విధమైనటువంటి అత్యాచారాల ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఉన్నటువంటి ప్రత్యేక చట్టాలను తీసుకొచ్చి ఈ విధంగా జరగకుండా చూడాలి. చిన్న చిన్న పిల్లల పైన దాడులు జరుగుతున్నాయి, అత్యాచార ఘటనలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, హత్యా యత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి దీనిపైన పోలీసులందరూ కూడా రివ్యూ మీటింగ్ నిర్వహించుకొని ఈ విధంగా జరగకుండా చూడాలి, వారికి కూడా న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అక్కడ ఇల్లు అక్కడ ఇల్లు ప్లాట్లు కొనుగోలు చేయొద్దు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ జాగ్రత్తలు పాటించాలని సూచన. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మిస్తున్నారు, కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ జాగ్రత్తలు పాటించాలని సూచన. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోం. సో ఏ విధంగా ఉందంటే హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు నిరుపేదల గురించి కూడా ఆలోచించాలి. వారికి వేరే స్థానాల్లో ఎక్కడన్నా స్థాన గవర్నమెంట్ పరంగా నిరుపేదలు ఉన్న వాళ్ళకి ఎక్కడన్నా జాగాలు ఇచ్చి ఈ విధమైనటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో పక్క పక్కన కన్స్ట్రక్షన్స్ నాలాల పక్కన ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వేరే దగ్గర జాగాలు కూడా కేటాయిస్తే బాగుంటుంది. నాలాల పునరుద్ధరణ పనులు కూడా చేపట్టవచ్చు, అప్పుడు బాగుంటుంది. నిరుపేద ప్రజలు కూడా బాధపడకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఈనాడు హైడ్రా కమిషన్ ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా నాలాల పనులంతా కొనసాగాలి, చెరువులను కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది మనం చూస్తున్నాం సిద్దిపేట టైమ్స్లోని మెయిన్ పేపర్ అడిషన్.